నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ అనాలోచిత నిర్ణయాలతో వైసీపీ ఎమ్మెల్యేలు డిఫెన్స్ లో పడిపోయారు. అసెంబ్లీకి వెళ్లాలని ఉన్న అధినేత కట్టడి ఒత్తిడికి గురవుతున్నారు. జగన్ తీసుకున్న నిర్ణయం మిగిలిన పది మంది ఎమ్మెల్యేలకు నచ్చటం లేదన్న ప్రచారం ఆ పార్టీలో జరుగుతుంది. తమ నియోజకవర్గ సమస్యలపై గళమెత్తేందుకు అసెంబ్లీ సరైన వేదికని ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. కానీ జగన్ తమ కాళ్లు చేతులు కట్టేయడంతో ఏమీ పాలుపోలేని స్థితిలో ఉన్నారు. ఈ క్రమంలో కొందరు ఎమ్మెల్యేలు జగన్ను ధిక్కరించైనా అసెంబ్లీలోకి వెళ్లాలనుకుంటున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. అదే జరిగితే జగన్కు మొదటికే మోసం వస్తుంది. వైసీపీకి చెందిన ఆ పది మందిలో ఏ ఒక్కరు జగన్ గీసిన గీత దాటినా పార్టీలో పెను తుఫాను చెలరేగుతుంది. ఎందుకంటే గీత దాటిన ఎమ్మెల్యే ఎలాగో పార్టీలో ఉండే ఛాన్స్ ఉండదు. ఆ తర్వాత మిగిలిన ఎమ్మెల్యేలు జగన్ వదిలేసిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. దానికన్నా వాళ్లను అసెంబ్లీకి వెళ్లనీయడమే బెటర్ అని అభిప్రాయాలు వైసీపీ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ కేవలం పదకొండు స్థానాల్లో మాత్రమే గెలిచింది. గెలిచిన పదకొండు మందిలో నలుగురు మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. రెండోసారి ఎంపికైన గత సభలో పెద్దగా మాట్లాడే అవకాశం రాని వారు ఉన్నారు. కానీ గెలిచామన్న ఆనందం కూడా లేకుండా పోయింది ఆ వైసీపీ ఎమ్మెల్యేలు. అసలే పార్టీ ఓడిపోయి ప్రజల్లో తిరగలేని పరిస్థితుల్లో ఉంటే జగన్ పిచ్చి నిర్ణయాల కారణంగా మరింత నష్టపోతున్నామని ఎమ్మెల్యేలు బాధపడుతున్నారట. జగన్ను నమ్మి వచ్చినందుకు తమకు భవిష్యత్తు లేకుండా పోతుందని ఆవేదన చెందుతున్నారట. కనీసం అసెంబ్లీ సమావేశాలకు హాజరై అధ్యక్ష అని పిలవాలనే ఆశను జగన్ చంపేస్తుండటంతో తీవ్ర అసహనానికి గురవుతున్నారు. నియోజకవర్గ సమస్యలపై తమ వాయిస్ వినిపించలేనప్పుడు ఎమ్మెల్యేలుగా ఉండి ఎందుకని నిట్టూరుస్తున్నారు. మరోవైపు వైసీపీ శాసనమండలి సభ్యులు సభకు వెళుతున్నారు. వారికి మాట్లాడే ఛాన్స్ కూడా వస్తుంది. కానీ శాసనసభకు వెళితే మైకు రాదని జగన్ ఎమ్మెల్యేలు అడ్డుకోవటం హాస్యాస్పదంగా ఉందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. మీరు అసెంబ్లీకి రండి చర్చిద్దామని అధికార పార్టీ ఆహ్వానిస్తున్నా సరే జగన్ మాత్రం వచ్చేది లేదని మొండికేస్తున్నాడు. జగన్ వెళ్లకపోయినా కనీసం సభ్యులైనా పంపాలని కొందరు వైసీపీ నేతలు కోరుతున్నారట. వరుసగా మూడు సెషన్ల పాటు కారణం లేకుండా అసెంబ్లీకి హాజరు కాకపోతే వారిపైన అనర్హత వేటు వేసే అధికారం స్పీకర్ కూడా ఉంది. కనీసం తొంభై రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే ఆయన పైన విచారణ లేకుండా అనర్హత వేటు వేయొచ్చు. ఈ క్రమంలోనే అసెంబ్లీకి వెళ్లకపోతే పదవి పోతుందని భావిస్తున్న ఎమ్మెల్యేలు జగన్ ఒప్పుకుంటే సరి, లేకపోతే సొంత నిర్ణయాలు తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.